మాత ఆ, స్టార్ట్ చేస్తాను.
ఆ, అయిపోయింది.
ఆ? జై భవానీ మాత.
జై భవానీ మాత.
అమ్మా, ఇకపై నుంచి నీ పేరేం పేరు?
అమ్మ, ఇకపై నుంచి జోగిరాజు.
జోగిరాజు అనే నేను ఇకపై నుంచి మా అమ్మ నాన్నలను, మా తల్లిదండ్రులను ఎల్లవేళలా చల్లగా కాపాడుకుంటాను, చూసుకుంటాను.
జోగిరాజు నేను ఇకపై నుంచి మా అమ్మ నాన్నలు, తల్లిదండ్రులను ఎల్లవేళలా చల్లగా కాపాడుకుంటాను, చూసుకుంటాను.
ఎటువంటి తప్పులు వచ్చినా సరే సరిదిద్దుకొని వాళ్ళు చెప్పినట్టుగా నేను నడుచుకుంటాను.
ఎటువంటి తప్పులు సరిదిద్దుకొని వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటాను.
ఇది అగ్ని సాక్షిగా, అమ్మవారు సాక్షిగా, ఆ గురువుగారి సాక్షిగా నేను ఎప్పుడు కూడా తప్పు చెయ్యను.
ఇది అగ్ని సాక్షిగా, అమ్మవారి సాక్షిగా, గురువుగారి సాక్షిగా ఎప్పుడు కూడా తప్పు చేయను.
ఇకపై నుంచి ఖైనీ కానీ మందు కానీ తాగను తాగను.
ఇకపై నుంచి ఖైనీ కానీ మందు కానీ తాగను.
ఇది ప్రమాణకం. నా భార్య పిల్లలను చల్లగా చూసుకుంటాను.
భార్య పిల్లలను చల్లగా చూసుకుంటాను.
ఎవరు చెప్పినా సరే చెప్పిన మాటలను వినను.
ఎవరు చెప్పినా సరే ఎప్పుడు మాట వినను.
ఇది గురాజ్ఞ, ఇది గురాజ్ఞ.
గురాజ్ఞ, గురాజ్ఞ.
ఇది అమ్మవారి మీదాన, ఈ ఇది అమ్మవారి మీదాన.
అమ్మవారి మీదన, అమ్మవారి మీదన.
జై భవానీ మాత, జై భవానీ మాత.
జై.